హలో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు విరేచనం అవ్వడం అనేది ఎప్పుడైనా జరిగిందా? లేదంటే ఏదైనా తిన్న వెంటనే విరేచనానికి వెళ్ళడం అట్లాంటి సిమ్టమ్ ఏదైనా చూసారా? ఒక్కొక్కసారి ఆల్టర్నేట్గా కాన్స్టిపేషన్, లూజ్ మోషన్, కడుపు ఉబ్బరము, కడుపులో నొప్పి ఇలాంటి సిమ్టమ్స్ మీకుంటే కనుక దీన్నే మెడికల్ టర్మినాలజీ ఐబిఎస్గా చెప్పడం జరుగుతుంది. ఐబిఎస్ని ఆయుర్వేదంలో గ్రహణి లేదా సంగ్రహణి అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్లకు స్కాన్ చేస్తామో, ఏదైనా పరీక్షలు చేస్తామో వాళ్ళకి ఏమీ ఉండదు, ఎటువంటి ఇబ్బంది అనేది మనకు స్కాన్లో కనిపించదు. ఎప్పుడైతే వీళ్ళు ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటారో, అంటే ఎక్కువగా టెన్షన్ తీసుకునేవాళ్ళు, నిద్ర లేమికి గురయ్యేవాళ్ళు, స్ట్రెస్కి గురైనప్పుడు ఇట్లాంటి సిమ్టమ్స్ వాళ్ళకు వెంటనే కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ఐబిఎస్ని కనుక్కోవడం చాలా కష్టం. అంటే ఎట్లా వస్తుంది అనేది ఈ డైజెషన్ ప్రాసెస్లో, ఇంటెస్టైన్స్లో లేదా ఈ ప్రేగుల్లో జరిగేటువంటి ప్రాసెస్లో చాలా రకాల హార్మోన్స్, చాలా రకాల కెమికల్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో ఏ దేనివల్ల ఈ ఐబిఎస్ వస్తుంది అనేది కనుక్కోవడం అనేది చాలా కష్టం. కానీ ఎప్పుడైతే ఈ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకొని, ఈ మానసిక ఆందోళనను తగ్గించుకొని ఏ ఆహారం ద్వారా మనకు ఇటువంటి సిమ్టమ్ వస్తుందో కనుక్కోగలిగితే ఈ ఐబిఎస్ని తగ్గించుకోవడం పెద్ద విషయమేమీ కాదని చెప్పడం జరుగుతుంది. చిన్న ప్రేగు యొక్క పనితీరులో లోపం వల్ల ఈ ఐబిఎస్ రావడం చేత దీన్ని ఫంక్షనల్ బవెల్ సిండ్రోమ్గా కూడా చెప్పడం జరిగింది. లక్షణాలు చూసుకున్నట్టయితే కనుక కొంచెం తినగానే కడుపు ఉబ్బరంగా ఉండడం, కడుపులో మెలిపెట్టినట్టుగా బాధ ఉండడం, సో తిన్న వెంటనే లేక నిద్ర లేచిన వెంటనే మోషన్కి వెళ్ళాల్సి రావడము, ఇంకా మోషన్ వెళ్ళినప్పుడు అందులో జిగురు లాగా పడటము, లేదంటే మోషన్ వెళ్ళినప్పుడు ఫౌల్ స్మెల్ లాగా రావడము, కాన్స్టిపేషన్ చాలా రోజులు ఉండడము, లేదా విరేచనాలు అంటే ఆల్టర్నేట్గా కాన్స్టిపేషన్ అండ్ విరేచనాలు, కడుపులో నొప్పితో వేగంగా విరేచనాలు రావడం, అట్లా ఒకరోజు కాన్స్టిపేషన్ అంటే కొన్ని రోజులు కాన్స్టిపేషన్, కొన్ని రోజులు మనకు విరేచనాలు అవ్వడం, అంటే ఆల్టర్నేట్గా అవుతూ ఉండడం, ఆందోళన, నిస్త్రాణం అంటే వీక్నెస్గా ఉండడం, తలనొప్పి ఎక్కువగా ఉండడము, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, బరువు తగ్గడము, కడుపు ఉబ్బరము, మరియు కడుపులో నొప్పి, కడుపు బరువుగా ఉండడం, ఇవన్నీ కూడా మనము సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా మూడు నెలల కంటే ఎక్కువగా ఉంటే కనుక దీన్ని ఐబిఎస్గా మనం నిర్ధారించవచ్చు. కారణాలు చూసుకున్నట్టయితే కనుక ఎక్కువగా స్ట్రెస్కి గురి అవ్వడము, సరిపడని ఆహారం తీసుకోవడం, కొన్ని రకాల ఫుడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఐబిఎస్ వస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది పురుషుల్లో కంటే కూడా. ఈ చిన్నపిల్లల్లో ఎవరైతే కనుక వాటర్ సరిగ్గా తీసుకోరో వాళ్ళలో కూడా మనకు ఐబిఎస్ సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో దీన్ని ఎలా తగ్గించుకోవాలి లేదా ఎలాంటి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సరిపడని ఆహారము ముందుగా మానేయడం, అంటే శనగపప్పు లైక్ మిల్క్ ప్రోడక్ట్స్ కొంతమందిలో పడవు, ఇవి మానేయడం ద్వారా కొంతవరకు ఐబిఎస్ సిమ్టమ్స్ అనేవి తగ్గి తగ్గించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డైట్ రెగ్యులర్గా మంచి ఆహారం తీసుకుంటూ ఉండడం, గట్ బ్యాక్టీరియాని పెంచే బటర్ మిల్క్ లాంటివి రెగ్యులర్గా తీసుకోవడం, అంటే గట్లో అంటే ఇంటెస్టైన్స్లో మనకు జీర్ణాశయంలో హెల్దీ బ్యాక్టీరియాని పెంచేటువంటి బటర్ మిల్క్ లాంటివి తీసుకోవడం ద్వారా కూడా ఈ ఐబిఎస్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. బాడీకి మైండ్కి సరిపడా రెస్ట్ ఇవ్వడము, అంటే ఏవైనా మెడిటేషన్ లాంటి ఎక్సర్సైజ్ చేసుకోవడము, టెన్షన్ అండ్ స్ట్రెస్ని తగ్గించుకోవడం ద్వారా కూడా ఈ ఐబిఎస్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఐబిఎస్కి ఎటువంటి హోమ్ రెమెడీస్ పాటించాలో తెలుసుకుందాం. లేత జామ ఆకులు మరియు జీలకర్ర రెండింటిని కలిపి దంచి ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఇరవై గ్రాముల పేస్ట్ని మనము మజ్జిగలో కలుపుకొని తీసుకుంటూ ఉంటే కనుక ముఖ్యంగా ఫ్రీక్వెంట్గా లూజ్ మోషన్స్ వెళ్ళే వాళ్ళలో ఇది బాగా ఉపయోగకారిగా ఉంటుంది. దానిమ్మ పొట్టుని మరియు నిమ్మకాయ జ్యూస్తో కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఒక స్పూన్ పేస్ట్ని వామ్ వాటర్లో తీసుకుంటూ ఉంటే కనుక కూడా ఈ యొక్క ఐబిఎస్ అనేది బాగా తగ్గుముఖం పడుతున్నట్టు రీసెర్చ్లో తేలింది. ఇవి రెండు కాకుండా ఆహారంలో ముఖ్యంగా కొత్తిమీర కొత్తిమీరని చేర్చుకోవడం, లేదా కొత్తిమీర కషాయాన్ని రెగ్యులర్గా తీసుకోవడం, లేదా ఆమ్ల ఉసిరిని మనము ఆహారంలో రెగ్యులర్గా చేసుకోవడం చేర్చుకోవడం ద్వారా కూడా ఈ యొక్క ఐబిఎస్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. మిగిలినటువంటి హెర్బ్స్ ఏవైతే ఐబిఎస్కి పనిచేస్తాయో వాటి ఆ హెర్బ్స్ అన్నిటితో కలిపి మేము ఐబీ స్టాప్ అని, గ్రహణి కవాటరెస్ అని ఇట్లాంటి డిఫరెంట్ మెడికేషన్స్ అన్నీ మా దగ్గర దొరుకుతాయి. ఇవి కావాలి అనుకునే వాళ్ళు మా స్టాఫ్ని కన్సల్ట్ అయ్యి మీరు కొరియర్ ద్వారా వీటిని తెప్పించుకొని వాడవచ్చు. సో మీరు మీకు కావాలి అనుకున్న వాళ్ళు మా యొక్క నంబర్ని కాంటాక్ట్ అయ్యి ఇవి తెప్పించుకొని వాడండి. సో మీకు గనక మా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐబిఎస్ గురించిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పక మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.